భావించి దాన్ని ఫాలో చేయండి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
రైట్. నమస్తే అండి కార్తీక్ గారు, గుడ్ మార్నింగ్ కార్తీక్ గారు.
నా వినపడుతుందా అండి?
ఎస్ కార్తీక్ గారు, యూరియా విషయంలో ఏపీ సీఎం సరికొత్తగా ఆలోచించారు అని అనుకోవాలా? సరికొత్తగా ముందు చూపు కోసం ఆలోచిస్తే ఇప్పుడు ఉన్నది కాస్త పోతుంది, లేదు సేంద్రియ వ్యవసాయానికి మంచి రోజులు వచ్చాయి అనుకోవాలా?
నిజానికి ఎప్పుడైనా క్రైసిస్ని అవకాశంగా మర్చిపోవడం అనేది చంద్రబాబు నాయుడు గారి నైజం. ఇప్పుడు కొంత ఎంత అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దేశవ్యాప్తంగా యూరియా కష్టాలు ఉన్నమాట వాస్తవం. యూరియా కష్టాలు అనేది ఒక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సమస్య కాదు. మనం చూస్తా ఉన్నాం, మీ ఛానల్ వేదికగా కూడా తెలంగాణలో రోజు ఆందోళనలు కవరేజ్ అవుతూ ఉంటాయి. మేబీ ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ ఆందోళనలు తెలంగాణలో ఎక్కువ కవర్ అవుతూ ఉంటాయి. అలానే తమిళనాడు, కర్ణాటక, ఈవెన్ దో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా యూరియా కష్టాల మీద చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. కా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ అనేది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఆందోళన ఉంటుంది యూరియా మీద, కాదనేది అయితే లేదు. అయితే ఉన్నంతలో పకడ్బందీగా ఎక్కువ తెప్పించడం కావచ్చు, ఆ కొరతను తీర్చే ప్రయత్నం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంతవరకు చేయగలిగింది, చేసింది కూడా కొంత ప్లానింగ్ తోటి. నిజానికి ఈ దేశంలోనే కొంత ఎక్కువ సప్లై తెప్పించుకునేటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నమాట వాస్తవం. కాకపోతే ఏంటంటే ముందు ఈ సమస్య వస్తుంది అనేటువంటి అవగాహన లేకపోవటం వల్ల కొంత పొరపాటు జరిగాయేమో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ మీద నెట్టారా, కలెక్టర్లు చంద్రబాబు నాయుడు గారి మిస్టేక్, ఇవన్నీ పక్కన పెడితే అసలు దేశవ్యాప్తంగా ఉత్పత్తికి ఆ ఉత్పత్తిలోనే కొంత కొరత ఉంది, సప్లైకి డిమాండ్కి మధ్య తేడా ఉంది, దీనివల్ల ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లం కొంత ఊహించింది. ఏదే రామగుండంలో వచ్చినటువంటి టెక్నికల్ సమస్య వల్ల కావచ్చు, లేదు ఈ బయట నుంచి వచ్చినటువంటి ఎక్స్పోర్ట్స్ తగ్గటం వల్ల కావచ్చు, అదే ఇదే రకరకాల కారణాలు దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. కానీ మొత్తంగా సమస్యని ఇప్పుడు రాబోయే కాలంలో కూడా ఈ సమస్య కంటిన్యూ కావచ్చు అనేటువంటి ముందు చూపు ఆలోచనతోటి నెక్స్ట్ ఈ సమస్య కంటిన్యూ కాకుండా ఉండాలంటే యూరియాను తగ్గించాలి. నిజానికి యూరియా తగ్గటం అనేది చాలా మంచిది, ఎందుకంటే యూరియా ఎక్కువగా వేయటం వల్ల భూమి ప్రాబ్లం వస్తుంది, ధాన్యం ప్రాబ్లం వస్తుంది, అది అంతిమంగా ఆరోగ్యాల మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి యూరియా కొరతని కొంత యూరియా కొరతను మాత్రమే కాదు, అసలు యూరియానే యూరియా వాడకాన్ని తగ్గించగలిగితే రైతుల్లో ఉండేటువంటి ప్రగాఢమైన నమ్మకం ఏంటంటే యూరియా ఎక్కువ వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుందని. కానీ ఆ నమ్మకం బదులు రైతు కనుక సంచికి ఎనిమిది వందల రూపాయలు ఇప్పుడు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన చేశారో దాన్ని ఆదర్శం తీసుకుని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇవ్వగలిగితే, సేంద్రీయ వ్యవసాయాన్ని పెంచగలిగితే, రైతుల నుంచి సేంద్రీయ వ్యవసాయం ద్వారా పంటలు కనుక ఉత్పత్తి ఇవ్వగలిగితే ఆరోగ్యాలను కూడా కాపాడుకోగలుగుతాం. మనం హైదరాబాద్లో మనం చూస్తూ ఉంటామండి, నాన్ కెమికల్ ప్రొడక్ట్స్ సహజ ఆహారం పేరుతోటి విపరీతమైన రేట్లకు అమ్ముతూ ఉంటారు. అది నిజంగా సేంద్రీయ వ్యవసాయంతో పండించారా లేదా మనకు తెలియదు, కానీ సేంద్రీయ వ్యవసాయంతో పండించారు, మందులు వాడకుండా పండించారు అనే పేరుతోటి కూరగాయలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున మామూలు కూరగాయల రేటు కంటే డబల్ రేట్లకి మనకు అమ్ముతూ ఉంటారు. మనం ఆరోగ్యాల కోసం వాటిని కొంటా ఉంటాం. ఈ మధ్య కాలంలో కల్చర్ బాగా పెరిగింది, సహజారాన్ని కొనాలి, మందులు వాడనేటువంటి పదార్థ కూరగాయలు కొనాలి అనే కారణం చేత మనం ఎక్కువ కాస్ట్ పెట్టి మరి వాటిని కొంటా ఉంటాం. కానీ వీటి ఉత్పత్తి కనుక పెరిగితే, సేంద్రీయ వ్యవసాయ ఉత్పత్తులు కనుక పెరిగితే, మందులు వాడుకొని లేకుండా కనుక ఉత్పత్తులు పెరిగితే దాని రేటు కూడా అందుబాటులోకి వస్తే అందరికీ కూడా ఆరోగ్యంగా మంచి ఉంటుంది అనేది నా ఉద్దేశం. ఏది ఏమైనా సమస్య వల్ల చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్పినా, లేదు నిజంగానే రేపు సేంద్రీయ వ్యవసాయాన్ని పెంపొందించాలని ఈ మాట చెప్పినా, ఇది అందరికీ మంచిది అనేది నా నా ఉద్దేశం అండి. కాకపోతే ఏంటంటే రైతుకి ఒక రకంగా మరి యూరియా తగ్గిస్తే దిగుబడి తగ్గిద్దేమో అనేటువంటి ఒక అప్రముఖం వస్తుంది కాబట్టి నీకేం బాధ లేదు, ఆ యూరియా మందం అదే ఏదైతే యూరియా నువ్వు తగ్గిస్తున్నావో ఆ మందం నీకు సబ్సిడీ ఇస్తున్నా అనేసరికి రైతు కొంత ఆకర్షితులు అవుతాడు.
రైట్
కాబట్టి ఇది ఆ మేరకు ఉపయోగం జరిగిద్దని అయితే నేను భావిస్తున్నా.
రైట్ మనతో పాటు టి జనార్దన్ గారు, రైతు సంఘం నాయకులు జాయిన్ అయ్యారు.
ఒక మాట, ఒక ఒక థర్టీ సెకండ్స్.
ఎమ్మెల్యే పిఆర్ అంటూ వ్యవసాయ శాఖ అధికారులకు ఫోన్ చేసి లారీ లోడ్ యూరియా అడిగాడు ఎమ్మెల్యే గన్మెన్.
చెప్పండి
ఆ యూరియాను పక్కదారి పట్టించాడు. కొద్ది రోజుల తర్వాత యూరియా కోసం ఎమ్మెల్యే
చిన్నపరెడ్డి గారు, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
మా యూరియాకి సంబంధించి లారీ లారీలు దొంగతనం జరుగుతూ ఉంది. మా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నటువంటి పరిస్థితిని వేరే ఛానల్లో వచ్చినటువంటి వీడియోని మీకు ఒక థర్టీ సెకండ్స్ వీడియో చూపించబోయాను. దానికి సంబంధించి ఇది కృత్రిమ కొరత సృష్టించిన విధంగానే ఉంది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అవటానికి సిద్ధపడతారా? రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో పోయారు, లేకపోతే తమిళనాడులో ఇబ్బంది పడతా ఉన్నారు.
రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు సమస్య మాత్రమే కాదులండి, అక్కడ డిఎంకే డిఎంకే రా తమిళనాడులో లేదా, మీ ఫ్రెండే కదా స్టాలిన్, తర్వాత కర్ణాటకలో లేదా, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఉంది సమస్య, దేశవ్యాప్తంగా ఉంది.
ఈ మాటలు చెబుతారు ఏంటంటే ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బంది పడుతున్నారన్న దాని గురించి చర్చ జరుగుతూ ఉంటే దేశవ్యాప్తంగా కూడా నష్టం జరుగుతూ ఉంది కాబట్టి మనకు కూడా నష్టం జరుగుతూ ఉంది.
సప్లైకి డిమాండ్కి మధ్య తేడా ఉందని చెప్తున్నా కానీ మీరు ఇంకా ఎందుకు ఫేక్ మాటలు పెట్టుకుని కూర్చుంటారు?
మన ప్రాంత ప్రజలకి, మన రైతులకి ఇబ్బంది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత, ముందు చూపు మనకు ఉండాలి కదా.
రైట్ రైట్
అవును, ఎంత ముందు చూపున్న
దాని
మాట్లాడదాం
సప్లైకి
ఫ్యాక్ట్ క్లిప్పులు అక్కడ ప్లే చేసుకోండి, ఇక్కడ కాదు.
మాట్లాడదాం మాట్లాడదాం
ఉంది,
అందరికీ సమస్య ఉంది,
చిన్నపరెడ్డి గారు.
సప్లైకి డిమాండ్కి ప్రాబ్లం ఉంది స్వామి అంటే ముందు చూపు ఉండాలి, ముందు చూపు ఉండాలి అంటారు స్వామి?
మనకి సమస్య ఉంది. ఇదివరకు ఒక నానుడు ఉంది, కరెంటు పోతే కనుక మన ఇంట్లో కరెంటు పోగానే మన ఇంట్లో కరెంటు పోయింది కదా అని చెప్పేసి అయ్యో అనుకోం మనం.
సప్లైకి డిమాండ్కి ప్రాబ్లం ఉంది, ఉత్పత్తిలోనే కొరత ఉంది, కొరత ఉత్పత్తిలోనే ఉంది, సప్లైకి డిమాండ్కి మధ్య
పక్కింట్లో పోయిందా లేదా, లేకపోతే ఎదురింట్లో పోయిందా, ఆ ఓకే అందరికీ
రైట్ రైట్
ప్రాబ్లం ఉంది.
పోయింది మనకి పోయింది అని సంతోషపడాలి.
రైట్ చిన్నపరెడ్డి గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఇలాంటి వాతావరణమైనటువంటి విశ్లేషకులు ఇలా మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడతాం? వాస్తవాన్ని వాస్తవంగా చెప్పండి సార్.
వాస్తవం చెప్పొద్దా?
రైతులు నిజంగా బాధపడుతున్నారు.
వాస్తవం చెప్పొద్దా? అబద్ధాన్ని చెప్పాలా? ఇప్పుడు
రైతులు చెప్పమని
చిన్నపరెడ్డి గారు అక్కడ ఉన్నదే అనాలిసిస్
జర్నలిస్టు ముసుగులో ఉండి
ఏ నాయకులు
చేశారు ఆయన.
కాదు, జర్నలిస్టు ముసుగులో ఉండి వాస్తవాన్ని చెప్పాలా?
పెద్ద ఆయన వచ్చారు కనుక పార్టీకి సంబంధించిన రైతుల అనేది నాకు తెలియదు.
ఈ ప్రాబ్లం మీరు చెక్ చేయండి, ఏ జర్నలిస్ట్ నన్ను అడగండి, ఏ జర్నలిస్ట్ నన్ను అడగండి,
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి.
రైట్ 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 మాట్లాడదాం జనార్దన్ గారితో మాట్లాడదాం, రైతు సంఘం నాయకులు.
దేశవ్యాప్తంగా ప్రాబ్లం ఉందో లేదో, సప్లైకి డిమాండ్కి మధ్య ప్రాబ్లం వచ్చిందో లేదో, ఉత్పత్తిలో ప్రాబ్లం ఉందో లేదో.
రైట్ కార్తిక్ గారు నమస్తే అండి. జనార్దన్ గారు మ్యూట్లో ఉన్నారు చూడండి ఒకసారి.
నమస్తే నమస్తే అమ్మా. నమస్తే.
జనార్దన్ గారు, అసలు యూరియా విషయంలో ఎప్పుడైనా ఇన్ని కష్టాలు ఎదురయ్యాయా? రైతులు ఇంతలా యూరియా కోసం రోడ్డెక్కారా?